నేను కూడా స్టార్టింగ్లో అబ్బాయి ఎందుకు వచ్చినా దీంట్లోకి అని చెప్పేసి అనిపించింది నాకు.
నమస్తే అందరికీ, నా పేరు అద్నాన్, మీరు చూస్తున్నది Allindia farmers AN YouTube channel. ప్రస్తుతం మనం ఉన్నది వచ్చేసి నిజామాబాద్ జిల్లా, పూర్వం నందిపేట మండలం, ప్రస్తుతం Donkeshwar Mandal, Dattapur గ్రామం. ఇది దాదాపుగా 50 గొర్రెలతో అయితే ఒక గొర్రెల ఫారం నడుపుతున్నటువంటి అన్న దగ్గర అయితే మనం ఉన్నాము. సో అన్న ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇంకా అదేవిధంగా ఎటువంటి నివారణలు, ఇంకా అదేవిధంగా ఎట్లా ముందుకెళ్ళాలనేది. అన్న పేరు వచ్చేసి నవీన్ అన్నమాట.
వీడియోలు తెలుసుకుందాం.
దాదాపుగా సంవత్సరం కింద అయితే షెడ్ నిర్మాణం అనేది చేసుకున్నారు. ప్రస్తుతం ఒక 50 గొర్రెలతో అయితే గొర్రెల ఫారం అనేది నడుపుతున్నారు. అన్న, అంటే మీ ప్రస్తుత వృత్తి ఏందన్న? పూర్వం మీ తాతల కాలం నుండి వృత్తి.
వ్యవసాయమే.
సో అన్న తాతల కాలం నుండి అయితే వ్యవసాయం చేస్తున్నారు. అంటే మీకు ఈ ఫీల్డ్లో రావడానికి ముందుగా ఎట్లా అనిపించింది, అంటే మీ అభిప్రాయం ఏంటి దీనిపైన ఈ ఫీల్డ్లో రావడానికి?
ఇది ఇప్పుడు బిజినెస్ ఇది అంటే కొంచెం మంచిగా నడుస్తుంది అని చెప్పేసి ఒక 4-5 ఫాములు తిరిగినా నేను.
ఇట్లా పొడులేదు ఇట్లా ఇట్లా.
తిరిగిన దాని తర్వాత ఇది పెడితే బాగుంటుంది అని చెప్పేసి స్టార్ట్ చేసినాం.
సో అన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే అన్న పూర్వంగా అయితే ఫామ్ పెట్టే ముందు ఒక 5-6 గొర్రెల ఫారాలు తిరిగారనమాట. సో అంటే అందులో రకరకాలు ఉంటాయి, అంటే గొర్రెల ఫారం ఉంది, బర్రెల ఫారం ఉంది. అట్లా మీకు అంతే ఈ గొర్రెలలో రావడానికి కారణం ఏందన్న?
డిమాండ్ బాగుంది, ఇది ఫుడ్ ఎక్కువగా ఫుడ్ బిజినెస్ కాబట్టి ఇది ఇక్కడ రెస్టారెంట్లు కానీ ఏదైనా కానీ వెళ్తే ఫుడ్ పరంగా సక్సెసే ఉంది ఇది. దానికోసం ఎంచుకున్నా నేను.
సో ఎట్టకేలకు వ్యవసాయమే ఆధారంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క కాలంలో ఫుడ్ పరంగా అయితే ఒక మంచి మీట్లో ఒక మంచి దిగుబడి వస్తుందనే ఉద్దేశంతో అన్న అయితే గొర్రెల ఫారం నడుపుతున్నారు. సో మీకు దీంట్లో ఎదురైన అనుభవాలు ఏంటన్న గత సంవత్సరం నుంచి?
సంవత్సరం నుంచి అంటే ఇప్పుడు స్టార్ట్ చేసి ఒక 4-5 మంత్స్ అవుతుంది. ఇది రెండో బ్యాచ్. ఇది ఇంతకుముందు బ్యాచ్ అంటే బాగా కష్టమైంది అది.
సో మొదటిసారి కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల కష్టమైంది. దాంట్లో మీరు ఎదుర్కొన్న మెయిన్ సమస్యలు ఏంటన్నా?
పీపీఆర్ అనేది వచ్చింది. అది వచ్చిన తర్వాత ఒక 4-5 చనిపోయినాయి, ఒక 4 వరకు. అంటే మనకు అది తెలియక ఇంజక్షన్లు ఎట్లా ఇవ్వాలి ఏంది అని చెప్పేసి మనకు తెలియదు.
ఎన్ని నిమిషాలు వచ్చిందా వీడియో అది?
దాని ద్వారా వేరే వాళ్ళని తీసుకొచ్చి, నేను డాక్టర్ని కాకుండా వేరే ఇక్కడ గొర్రెలు మేపే పిల్లగాడిని తీసుకొస్తే వాడు ప్రాపర్గా ఇంజక్షన్ ఇవ్వలేడు.
సో ప్రాపర్ ఇంజెక్షన్ పద్ధతి లేకపోవడం వల్ల, వెటర్నరీ లేకపోవడం వల్ల అయితే చాలా అనుభవాలను అయితే ఎదురవుతాయి అనమాట, చేదు అనుభవాలు. సో దాన్ని మీరు ఎట్లా పుంజుకోగలుగుతున్నారు, అంటే నష్టాన్ని కూడా మీరు లాభాల్లోకి ఎట్లా తీసుకురావాలనుకుంటున్నారు?
నేను కూడా స్టార్టింగ్లో అబ్బాయి అని చెప్పేసి అనిపించింది నాకు.
ఎందుకు వచ్చిన
వేరే వాళ్ళు కూడా అరే నీతో కాదు ఇది వద్దు, ఎందుకు అన్నీ డిసీజ్ వస్తాయి మనకు తెలియదు అని చెప్పేసి కూడా చాలా చెప్పిర్రు.
పరేషన్ అయితే ఈడు ఓడత్తుండు వారం 10 రోజులకు ఒకసారి.
అయినా కూడా నాకు కూడా అనిపించింది, అరే స్టార్టింగ్లో ఎవరికైనా అంతే ఉంటుంది, చేస్తూ పోతేనే అనుభవం ఉంటుంది, అనుభవం వచ్చిన తర్వాత అదే సక్సెస్ అవుతామని చెప్పేసి నేను నిరాశ పడలేను. ఇక నిరాశ పడకుండా కంటిన్యూ ముందుకు వెళ్ళిన.
ఓకే, అయితే ఇప్పుడు మీరు వీటి ఫీడ్ కింద మీరు ఏమేమి ఇస్తారంటే ఇప్పుడు గొర్రెలకు ఫీడ్ కింద
నేను ఒక ఎకరంన్నర గడ్డి వేసుకున్నా. నేను
ఎకరంన్నర పొలంలో గడ్డి తీసుకున్నారు, అంటే ఏ రకమైన గడ్డి అది?
అది 3 రకాల గడ్డి. ఇదేమో హెడ్జులూషను, అది గడ్డి జొన్న, ఇది సూపర్ నేపియర్.
ఇక్కడ వచ్చేసి
ఇది స్మార్ట్ నేపియర్.
అంటే సూపర్ నేపియర్ తోటి అంటే ఇప్పుడు ఈ గొర్రెలకైతే నడుస్తుందా? నార్మల్గా బర్రెలకే వినడం చూడడం కానీ?
అవునవును, నడుస్తుంది. ఇది అది గడ్డి జొన్న హిర్జుల్యూషను, దాని తర్వాత దానాకి వెళ్ళేసి మక్క వేస్తున్నా నేను, మక్కలు.
ఓకే. అయితే మీరు దాన్ని అటు ఫీడ్ ఇంకా ఎవరైనా వెటర్నరీ అనేది ఖచ్చితంగా ఉండాలి, వెటర్నరీ డాక్టర్ అనేది ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉండాలా, లేకపోతే మనకు తెలిసి ఉండాలా.
తెలిసి ఉండాలి.
ఇప్పుడు ఒక డిసీజ్ వస్తుంది, అది మేత మేస్తలేదు, అది వట్టేన కూర్చుంది అంటే దానికి ఏదో ఒక మేత మేయదు, వాటర్ తాగదు అది.
డిసీజ్ ఉంటేనే అది వాటర్ తాగు.
దాన్ని మనం గ్రహించి దానికి ఫీవర్ ఉందని చెప్పేసి ఫీవర్ది చెక్ చేయాలి. థర్మామీటర్ ఒకటి ఉంది నా దగ్గర.
ఖచ్చితంగా ఎవరైనా.
ఎవరైనా పెడితే మాత్రం థర్మామీటర్ ఖచ్చితంగా ఉండాలి, అది వాళ్ళు ఉండాలి వాళ్ళ దగ్గర.
ఓకే. ప్రస్తుతం మీ దగ్గర ఉన్న గొర్రెల సంఖ్య ఎంతన్నా?
నా దగ్గర 55 ఉన్నాయి ఇప్పుడు. అవి
అంటే మన గొర్రెల కుర్మలు అయితే ఒక 100 200 ఇట్లా పెంచేసి పెంచుతూ ఉంటారు కదా, దానికి షెడ్లో డిఫరెన్స్ ఏంటన్నా?
వాటికి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు బయట మేపుకుంటారు, వాడు అన్నీ మిక్సింగ్ ఉంటాయి, మేకలు గొర్రెలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి.
ఓకే,
మనది అట్లా కాదు, మనం ఓన్లీ పొట్టేలే, గొర్రె పోతులే ఓన్లీ మన దగ్గర ఉండేటివి అన్నీ. మనం చిన్న చిన్నవి తీసుకొస్తాం. వాళ్ళు ఏంటంటే మేలు ఫీమేల్ రెండు ఉంటాయి కాబట్టి వాళ్ళకు అది ఈనుతూనే ఉంటాయి అవి, వాళ్ళకి అట్లా కూడా లాభం. మనకి ఏంటంటే మన దగ్గర ఫీమేల్ ఉండదు, ఓన్లీ మేలే.
మేలు ఉంటుంది కాబట్టి.
మనం చిన్న చిన్నవి తీసుకొచ్చి ఒక 3 నెలల పిల్లలు 3.5 పిల్లలు తీసుకొచ్చి మనం ఒక 6 నెలల వరకు మేపి మనం సేల్ చేస్తాం బయట.
ఓకే.
మనం ఒక 6,000కు తెస్తే 12,000 10,000 అట్లా మనకు ప్రాఫిట్ ఉంటుంది.
అయితే మీ
ఒక పిల్ల కనుక 3 నుంచి 4 వేలు వచ్చే అవకాశం ఉంటుంది.
నిజంగా లాభాలు ఉంటాయి మరి? అంటే ప్రస్తుతం వచ్చే యువతకు మీరేం చెప్పదలుచుకున్నారు ఈ ఫామ్లోకి రావాలి?
ఉంటుంది లాభం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దానికి తగ్గట్టు రిస్క్ కూడా ఉంటుంది. నేనేమంటున్నానంటే వచ్చే వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకొని రావాలా, ట్రైనింగ్ తీసుకోవాలి, లేకపోతే ఎవరినైనా అడగాలి, ఒక 5-6 ఫాములు తిరగాల. తిరిగిన దాన్ని బట్టి పెట్టుకుంటే బాగానే ఉంటుంది, దానికి తగ్గట్టు రిస్క్ కూడా ఉంటుంది.
ఇంకా రిస్క్ లేనిదే దేంట్లో లాభం అయితే ఉండదు,
ఏది లేదు, ఎందులో కూడా ఉండదు. నేను ఫస్ట్ అనుకున్నాను డైరీ ఫామ్ అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే డైరీ ఫామ్ బాగా దీనికంటే డబుల్ రిస్క్ ఉంటుంది అది.
డబుల్ రిస్క్ ఉంటుంది.
దానికి కంపల్సరీ బీహారీ వాళ్ళు లేబర్స్ కావాలా. ఇదేంటంటే మనమే ఇంటి వాళ్ళం చూసుకుంటాం, మనకు నడిచిపోతుంది ఇది. ఇప్పుడు ఇంకొక 50 తెచ్చినా కూడా మేము ఇంటి వాళ్ళమే చేసుకోవాలంటే నాకు ఇది వచ్చింది, ఇక నమ్మకం వచ్చింది, కెపాసిటీ ఉంది, అనుభవం వచ్చింది.
కెపాసిటీ అనుభవం వచ్చింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీరంటే మీరు ఈ షెడ్ నిర్మాణం చేసుకున్నారు కదా, ఈ షెడ్ నిర్మాణంలో మీకు ఎంత ఖర్చు అయింది?
అవును,
ఎంత అంటే మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టారా తక్కువ పెట్టుబడి పెట్టారు ఈ షెడ్ నిర్మాణానికి?
నాకు తెలియక నేను ఎక్కువ పెట్టేసిన దీనికి
అంటే అందాజాలు ఎంత పెట్టారు అన్నమాట? ఇది 12 లక్షల షెడ్ నిర్మాణం చేసుకున్నారు, చాలా హ్యూజ్ అమౌంట్ అట్లయితే.
12 లక్షలు అయింది దీనికి. బాగా అవి 2 రూములు, 2 రూములు, ఇదొకటి.
ఆ రెండు రూములు ఈ షెడ్. ఇది ఎంత స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది?
ఇది ఇట్లా పొడవు వచ్చేసి 62 ఉంది, ఇది అడ్డం వచ్చేసి 32 ఉంది.
పొడవు వచ్చేసి 62, అడ్డంలో వచ్చేసి 62 by 32 పద్ధతిలో మీరు 12 లక్షల వ్యవధిలో అయితే నిర్మించుకున్నారు అనమాట. చాలా హ్యూజ్ అమౌంట్ అని చెప్పుకోవచ్చు.
అవును.
అయితే వర్షాకాలం అయితే ఒక మంచి సేఫ్టీ అయితే ఉంటుందా?
వర్షాకాలం అయితే చాలా సేఫ్టీ. వర్షాకాలం ఖచ్చితంగా ఇలాంటిది ఉండాలా.
ఖచ్చితంగా
మన ఇది కాకుండా మనం ఎట్లన్నా బయటికి వెళ్ళాం కాబట్టి బయట వర్షాకాలం ఏంటంటే డిసీజ్ చాలా వస్తాయి. అదేంటంటే బయట మేపే మందలకు వస్తాయి అవి. మనదంటే మనం బయటికి వెళ్ళాం కాబట్టి వాళ్ళ కాళ్ళు అవి ఇవి కావు ఏం చెడిపోవు కాబట్టి మనకు సేఫే వర్షాకాలం, సేఫే.
వర్షాకాలం అయితే సేఫ్ అని చెప్పుకోవచ్చు. మీరు గడ్డి కోయడానికి ఏ చాఫ్ కటర్ అంటే చాఫ్ కటర్ వాడతారా లేదంటే కటింగ్ వాడతారా?
అవును, చాప్ కట్టర్ ఉంది, అది
అది ఎంత హెచ్పితో కలిగి ఉంటుంది ఆ చాఫ్ కటర్ వచ్చేసి?
అది 1 HP, అది
1 HP chaff cutter, single phase మోటారా?
Single phase motor.
ఆ చాఫ్ కటర్ యొక్క ప్రైస్ ఎంత పడ్డది?
అది 35,000, అది 35,000 అది.
35,000 పడ్డది. 35,000 చాఫ్ కటర్. అయితే చాఫ్ కటర్ లేకున్నా కానీ మీరు వాడుకోనికి అంటే అవకాశం ఉంటుంది మన గడ్డి కోయడానికి?
దానికి లేదు లేదు, అది ఖచ్చితంగా కావాల్సిందే, అది మనకు
చాఫ్ కటర్ ఉంటేనే మనం గొర్రెలకు ఫీడ్ అనేది పెట్టగలుగుతాం.
పెట్టగలుగుతాం.
జీరో వేస్టేజ్ తోటి అయితే అవి తింటాయి అన్నమాట.
అవును, తక్కువ ఉంటుంది.
వేస్టేజ్ అనేది తక్కువ ఉంటుంది.
ఇప్పుడు అది హెజ్ లూషన్ అంటే డైరెక్ట్ డైరెక్ట్ పెట్టేసినా దానికి ఏం వేస్టేజ్ ఎక్కువ కాదు మనకు.
ఓకే,
దీనికి ఏంటంటే గడ్డికి సూపర్ స్మార్ట్ నెపియర్కి ఖచ్చితంగా చాప్ కట్టర్ కావాల్సిందే, లేదంటే వేస్టేజ్ చాలా పోతుంది.
ఖచ్చితంగా కావాలి. ఓకే, అయితే ఇంకా మీరంటే ఈ షెడ్ నిర్మాణంలో మీకు ఎటువంటి అనుభవాలు ఎదురైనా, అంటే ఒడిదుడుకులు కానీ లేదంటే నిర్మాణంలో కూలీల సమస్య కానీ అట్లా ఏమైనా ఎదుర్కొన్నారా మీరు
అట్లేం లేదు, నేను ఎట్లా అనుకున్నానో అట్లనే అయింది వర్క్. కాకపోతే షెడ్డే కొంచెం పెద్దగా అయిపోయింది, కాస్ట్ కూడా బాగా అయిపోయింది. ఇంతగానం కాస్ట్ పెట్టుకోవద్దు ఎవరైనా స్టార్ట్ చేస్తే కూడా.
స్టార్ట్ చేస్తే?
ఒక 4 నుంచి 5 లక్షల లోపు పెట్టుకోవచ్చు.
ఓకే, ఈ షెడ్ కెపాసిటీ ఎంత? ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉండడానికి అవకాశం ఉంటుంది? ఈ 200 గొర్రెల వరకు.
దీంట్లో 200 దాకా ఉండొచ్చు, 200 300 కూడా ఉండొచ్చు దీంట్లో.
ఓకే, అయితే ఇంకా మీరు ఏమైనా లోన్ ప్రాసెస్లో ఏమైనా తీసుకోగలిగారా లేదంటే ఎట్లా అంటే పరిస్థితులు ఎదుర్కొన్నారు లోన్ ప్రాసెస్?
లోన్ ప్రాసెస్ తీసుకున్నాను నేను, లోన్ ప్రాసెస్ అయింది, దానివల్లనే ఇది ఇంత పెద్ద కట్టాల్సి వచ్చింది. మనం ఓన్ అంటే ఇంత పెద్ద కట్టాల్సిన అవసరం లేదు, మనం లోన్ కాబట్టి మనం ఇంత పెద్ద లెవెల్లో పోయినాం మనం.
ఓకే, అయితే మీ దగ్గర గొర్రెలకు రావాలనుకున్న కస్టమర్స్కి మీరేం చెప్పదలుచుకోరు అంటే?
మన దగ్గర రావడం అంటే ఇప్పుడు అవైలబుల్లో మన దగ్గర ఓన్లీ పొట్టేల్సే ఉంటాయి, అక్కడ ఇక్కడ వెళ్ళమని కాకుండా మన దగ్గర చాలామంది జనాలు వస్తున్నారు. మళ్ళీ ఇది మనకు అమ్ముడు పోదనే సమస్య లేదు. ఇది ఎన్ని రోజులు మన దగ్గర ఉంటే అంత మనకు ప్రాఫిటే కానీ లాస్ అనేది ఉండదు, దీంట్లో నష్టం అనేది ఉండదు. ఎన్ని నెలలు ఉంటే అంత మనకే బెనిఫిట్ ఇది.
బెనిఫిట్.
మన దగ్గర కూడా చాలామందే వస్తుర్రు, తీసుకెళ్తుర్రు.
అయితే
ఇంతకుముందు బ్యాచ్ నేను ఇక్కడనే లోకలే ఎక్కువ అమ్మిన, దాని తర్వాత బయట ఒక 15 నుంచి 20 దాకా బయట సేల్ చేసిన, ఒక 15 నేను బయట అమ్మిన.
అయితే మార్కెటింగ్ సమస్యలు మీరు ఎట్లా తీసుకుంటారంటే, మార్కెటింగ్ అనేది మనం తీసుకొచ్చుకుంటాం, పెంచుకుంటాం కదా గొర్రెలని. పెంచిన తర్వాత వాటి ముదురుతుంది అని ఒక అవకాశం ఉంటుంది మేకలలో కానీ గొర్రెలలో కానీ అట్లా. అయితే ఈ పొట్టేల్లో మరి అట్లా ఏమైనా అవకాశం ఉంటుందా ముదరనీకి, లేదంటే మార్కెటింగ్ సమస్య కానీ?
కానీ లేదు, అట్లేం లేదు, దీనికి మార్కెటింగ్ సమస్య లేదు, ముదురుతుందని ఇది లేదు. పొట్టేలు కాబట్టి ఎంత ముదిరినా ఏమి విత్తనం పొట్టేలు అమ్మినా కూడా మనకు ప్రాఫిట్ అయ్యేది.
విత్తనం పొట్టేలు అమ్మినా మనకు
సంవత్సరం మన దగ్గర ఉంచుకొని అమ్మినా కూడా 20,000 ఖచ్చితంగా అమ్ముడుపోతుంది అది.
ఒక పొట్టేల్లో.
18 నుంచి 20,000 ఒక పొట్టేలు.
అయితే మీరు దానికి ఫీడ్ కేజీల వివరాలు ఇస్తారా లేదంటే ఎట్లా ఇస్తారు దానికి ఫీడ్ వచ్చేసి
నేను అందాజ కొద్దిగా ఇస్తున్నా, ఒక 2 గమెలాలు అట్లా ఇస్తున్నా వాటికి రోజు.
ఒక్కొక్క దానికి మొత్తం కలిపి?
మొత్తం ఒక చిన్న గమెల సైజ్ తీసుకొని ఇక అదే లెవెల్లో రోజు ఇస్తున్నా నేను. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా డైరెక్ట్ మొక్కలు అట్లా పెడితే అవి కడుపు ఉబ్బే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, అయితే వాటిలో డిసీజ్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతాం ఈజీగా అంటే?
ఈజీగా అంటే ఇప్పుడు అన్నీ మేస్తున్నాయి అనుకోండి, ఒకటి వట్టిగానే ఉంది, అది వట్టిగానే కూర్చుంది, నీళ్ళు తాగుతలేదు, ఏం తాగుతలేదు, అది మందకు దూరంగా ఉంది అని అంటే దానికి ఏదో డిసీజ్ వచ్చినట్లే.
డిసీజ్ వచ్చిందని అర్థం చేసుకోవాలి మనం
దానికి ఫీవర్ వచ్చిందా ఫస్ట్ ఫీవర్ చెక్ చేయాలి. ఫీవర్ వచ్చిందనుకో తను థర్మోమీటర్తో చెక్ చేసుకుంటే దానికి యాంటీబయాటిక్స్ ఉంటాయి, మెలోనెక్స్ ఇంజెక్షన్ అనేది ఒకటి ఉంటుంది.
ఫీవర్ థర్మోమీటర్ తోటి.
ఒక రెగ్యులర్ ఒక 3 days వాడితే నార్మల్ అయిపోతుంది. అది మనం ఇచ్చిన ఈ రోజు నుంచి నెక్స్ట్ డే కూడా మేత తింటుంది, అంతే అన్నీ వేస్తుంది.
ఓకే.
దానికి తగ్గిపోయిందని మనం అనుకోవద్దు, మళ్ళీ అటాక్ అవుతాయి ఖచ్చితంగా.
మళ్ళీ అటాక్ అవుతుంది.
3 days ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే. అయితే అందులో మెయిన్ మెయిన్గా వచ్చే డిసీజెస్ అని అంటే ఏమైనా అట్లా ఏమైనా ఉంటాయా? మెయిన్ మెయిన్గా మనం ఈజీగా ఏర్పాటు చేయడానికి ముక్కు మీద కానీ.
ఈజీగా అంటే ఇప్పుడు ఇది ఉంది, అది ఫీవర్ ఒకటి, పీపీఆర్ అనేది.
ఓకే.
అది పీపీఆర్ వచ్చిందంటే మొత్తం పురుగులాగా వస్తుంది లాట్రిన్ వీట్లకు, అదొకటి గ్రహించాలా.
ఓకే. ఓకే.
దగ్గు అని, దగ్గు ఉంటే దగ్గు మందు పోయాలా. ఒకటి డివార్మింగ్ చేసుకోవాలా రాగానే ఖచ్చితంగా 3 monthsకి ఒకసారి.
పొట్టేలు ఈనే ముందు మనం ఎట్లా పొట్టేలు కాకుండా గొర్రెలు ఈనుతాయి కదా, అవి ఈనే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా?
మనం దాని గురించి మనకు తెలియదు ఇక, అది మన ఓన్లీ పొట్టేళ్ళు కాబట్టి మన అన్ని పోతులే కదా, మనకు దాని గురించి మనకి ఇంకా అవగాహన అట్లా వెళ్దామని అనుకుంటున్నా.
మీకు అంత ఐడియా లేదు, మీరు ఫీల్డ్ దిగలే. ఓకే.
నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ బ్యాచెస్లో తెచ్చి అది కూడా ట్రై చేద్దామని చూస్తున్నా.
నెక్స్ట్ బ్యాచెస్లో అట్లా తెచ్చేద్దామని చూస్తారు. ఓకే.
ఇప్పటికైతే మన దగ్గర అన్నీ మేలే ఉన్నాయి, పోతులే, గొర్రె పోతులు.
ఓకే. అయితే ఈ లోన్ ప్రాసెస్ 12 లక్షలు మీరు ఎంత పెట్టుకున్నారు? నెల నెల ఈఎంఐ పెట్టుకున్నారు లేదంటే 6 నెలల వ్యవధి కాలాలు అట్లా ఏమైనా పెట్టుకున్నారా?
నెల ఇది టోటల్ వచ్చేసి 18 లక్షలు ఇది లోను, PMEGP 18 లక్షల లోను.
18 లక్షల లోను
దీనికే 12 లక్షలు దీనికే అయినాయి షెడ్డుకు.
షెడ్కు.
దాని తర్వాత గొర్రెల కోసం కొన్ని ఇచ్చిర్రు వాళ్ళు, 6 లక్షలు అవి టోటల్.
ఓకే. అయితే లోన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మీకు?
అది PMEGP central government scheme అది.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, దాంట్లో మనకి ఏమైనా భూమి ఖచ్చితంగా కలిగి ఉండాలి అట్లా ఏమైనా రూల్స్ ఉంటుందా?
అవును, ఖచ్చితంగా ఉండాలి మనకు, మన పేరు మీద ల్యాండ్.
భూమి కలిగి ఉండాలి ఖచ్చితంగా.
అవును,
ఓకే. అయితే మీరు ఇప్పుడు ఈ 18 లక్షల లోన్ అనేది నెల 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 ఈఎంఐ పెట్టుకుంటారా, 6 నెలలకు ఒకసారి పెట్టుకుంటారా?
అది నెల నెల ఉంది, 3 months 6 months కూడా ఉంది. మనం ఏంటంటే మంత్లీ మంత్లీ తొందరగా అయిపోతుందని మంత్లీ మంత్లీ పెట్టినాం మనం.
ఓకే.
6 monthsకి ఒకసారి అకౌంట్లో వేసేస్తే ఫ్రీజ్ చేసుకొని వాళ్ళే కట్ చేసుకుంటున్నారు.
ఆహా. ఓకే. అయితే మనకి ఏమైనా సబ్సిడీ ఉంటుందా అందులో? సబ్సిడీ అవకాశం ఉంటుందా?
అవును, సబ్సిడీ ఉంటుంది, 35% ఉంటుంది.
35% సబ్సిడీ అవకాశం ఉంటుంది.
సబ్సిడీ కూడా తొందరగానే వస్తుంది, 1 year 1.5 year లోపల వచ్చేస్తుంది ఖచ్చితంగా సబ్సిడీ.
ఓకే.